PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా మంగళం క్వార్టర్స్ సప్తగిరి కాలనీలో మా ఇంటి స్థలాన్ని కబ్జా చేశారంటూ బాధితులు మీడియాని ఆశ్రయించడం జరిగింది. ఈ క్రమంలో బాధితులు జే మురళి సమావేశంలో మాట్లాడుతూ, ఈ స్థలం జే నాగరాజా అనే మా నాన్నగారు ఆర్టీసీలో హమాలీ పనిచేస్తుంటాడు. అదే ప్రకారం జగన్నాథం కూడా ఆర్టీసీ హమాలీగా పనిచేస్తారు. 85లో ఎన్టీ రామారావు ఇచ్చిన గృహస్థ పథకం పట్టాకు 2023లో డూప్లికేట్ పట్టాలను క్రియేట్ చేసి ఈ స్థలం మాదంటూ మమ్మల్ని భయాందోళనకి గురి చేస్తున్నారు.
మీరు కోర్టు మాకు తెలియదమ్మా, మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాం.
ఎట్లా చేసుకుంటావు? నీకు అమ్మినారు చూడు, వాళ్ళు ఎత్తుకో. ఎట్లా నాకు అమ్మితే మోసం చేస్తున్నాను, మోసం ఎట్లా చేస్తున్నాను అడుగు. అది ఇది వాళ్ళని అడుగు.
మీరు కోర్టు మీరు ఎట్లా
ఇక్కడ రికార్డ్ చేయించారు. వాడు నరికేస్తానంటాడు. వాడు కత్తి చూసేద్దామా? నీలాంటి వాళ్ళు ఎంతమంది చూసినారు రే, నరికేస్తానంటావా?
ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము.
రిజిస్ట్రేషన్ చేసి పారేసేది.
కోర్టులో ఉండేటప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మాకు తెలీదు.
కోర్టులో ఉండేది
మీరు కోర్టుకు పోయినారు.
కాకుంటే తప్పదు, వాడే అయినాడు.
మేము పోలే కోర్టుకు, వాడేసినాడు కోర్టుకి.
మీరు పోయినారు కదా.
ఎవరో.
వాడు వయసు ఎంతనా? వాడి వయసు
రిజిస్ట్రేషన్ ఏమన్నా
ఆ మాదిరి చెప్తున్నాడు చూడు, వాడు ఎంత గతిలేడు వాడు. నా మొగుడుతో నేను ఎన్ని బాధలు పడిన పడకలో ఉన్నాడు నా మొగుడు.
నువ్వేం తెలుసా, వాడు రిజిస్ట్రేషన్ చేసిస్తాడే, వాడిని పడి సావదంగి ఆ డబ్బులు లాక్కోవాలి వాడు.
వాడు వాడు చేసుకొని నేను ఎందుకు పోతున్నా?
నువ్వు కాదు,
వాడు చేసిన పని అది.
నేను నువ్వు కాదు.
వాడిని నాయనా ఫోటో, వాడిది.
ఇటు పట్టుకొని వచ్చేసయ్యా. ఆహా, ఇటు పట్టుకొని ఇటు వచ్చినావు. నేను ఆడ వచ్చా, ఎవరు కావాలన్నా నేను అడిగా. నేను నిన్ను ఎవరు కావాలన్నా అనేసి అడిగిందా?
అది కూడా ఫేక్ పట్టా అని రిజిస్టర్ ఇచ్చేయండి. పట్టా కూడా ఫేక్ పట్టా.
మీ దగ్గర ఏదైనా ఉంటే డాక్యుమెంట్
మేము ఇప్పుడే మేము మాకేం అవసరం, నువ్వే వాడిని అడుక్కోబో.
నీకెందుకు చూపిస్తాము?
మేము ఇవ్వము ఇప్పుడు.
నువ్వు ఏం బాధపడుతుందని ఆయన కూడా మేము విరుద్ధం కాదు, ఆయనకు అన్ని తెలుసు కాబట్టి మంచి చెడ్డ ఇద్దరు మాట్లాడుకోండి, మేము చెప్తాను.
ఇంతమంది ఉన్నాం కదా, చెప్పుంటారు కదా.
మొన్న అంటే మురుగానేవాడు ఆయనకి నెత్తిన రుద్ద.
అందరికీ నమస్కారం. నా పేరు పాలనా ఫలానా అని చెప్పి స్టార్ట్ చేయండి. ఓకే, రెడీయా?
కుర్చీ తీసేనా? కుర్చీ అటు పక్క పెట్టినా. ఓకే, రెడీ. మా ఇక్కడ చూడండి అన్నా, సుధీర్ అన్నా, ఘాటుగా స్క్రిప్ట్ ప్రిపేర్ చేయనా. Okay, ready, 1 2 3 start.
నమస్తే అండి, నా పేరు శరణ్య, నేను హోమియో డాక్టరు. నా భర్త మురళి. ఇక్కడ మేము మంగళంలోని సప్తగిరి కాలనీలోని మా 2 పట్టాలు మా మామయ్య గారు ఆర్టీసీలో హమాలీగా చేసినందుకు 40 సంవత్సరాల కిందట ప్రభుత్వం ఇచ్చారు. ఆ 2 పట్టాలని గత కొంతకాలంగా Murugesh, VR Murugesh ward number YSRCP party నాయకుడు, వాళ్ళ నాన్నగారు వి నాగయ్య అనే ఇద్దరు కబ్జా చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మేము ఇలా చంటి బిడ్డలను వేసుకొని 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నామండి. పోలీస్ స్టేషన్ చుట్టూ, ఆ కలెక్టర్ దగ్గర, స్పందన గారి దగ్గర 3 సార్లు స్పందనకు అప్లై చేశామండి. ఎక్కడా మాకు న్యాయం జరగలేదు. పై అధికారులు అందరి దగ్గరికి మా సమాచారం చేరవేశాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ మాకు చాలా వెన్నంటే ఉండి మమ్మల్ని ముందుకు నడిపించి మాకు వాళ్ళు ఇచ్చిన పన్ను ఫేక్ అని నిర్ధారించి వాళ్ళ పన్ను క్యాన్సిల్ చేశారు, ఇంటి పన్ను. మళ్ళీ మాకు మీరు ఇల్లు కట్టుకోండి, మేము ఉంటాము, మేము అండగా ఉంటాం, మీకు అన్ని ఒరిజినల్స్ మీవే కదా, అమ్మితే ఒరిజినల్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండాలండి. ఇప్పుడు వాళ్ళు కూడా వేరే వాళ్ళకి అమ్మేసాము. నిన్నంతా భూమి పూజ కూడా చేసుకున్నాము, నిన్నంతా ఇటే తిరుగుతూ ఉన్నారు. అప్పుడు వచ్చి అడగాలి కదా, మాది మేము కొనుక్కున్నామని ఎవరు వచ్చి అడగలేదు కదా. ఇంటి పనులు మా దగ్గర ఉన్నాయి, ఇంటి కాగితాలంతా. వాళ్ళు ఎట్లా వచ్చి మళ్ళీ ఈ రోజు వచ్చి కట్టుకుంటున్నప్పుడు వచ్చి అడ్డగిస్తా ఉన్నారు. గత కొంతకాలంగా ఇట్లాగే మిమ్మల్ని చాలా సార్లు 2 సంవత్సరాల నుంచి ఇట్లాగే ఇబ్బంది పెట్టేస్తున్నారు.
మీ పైన ఏమన్నా దౌర్జన్యాలు చేశారమ్మా వాళ్ళు?
మేము ఎక్కడికైతే వెళ్ళబోతామో అక్కడికి ముందే వాళ్ళు వచ్చి
ఈరోజు
నరికేస్తాం కొట్టేస్తామని చెప్పినారు.
వాళ్ళందరినీ ఇది చేసి వాళ్ళ తరపున మాట్లాడించుకోవడము.
సార్, ఈ అబ్బాయి పంచాయతీలో పని చేస్తాడంట, ఉన్నాను ఆయన గురించి చెప్దాము.
తీరా మేము వెళ్ళిన తర్వాత మాకే న్యాయం జరగకుండా అయిపోవడము, మేము ఇలాగే ఇబ్బంది పడతా తిరుగుతూ ఉన్నాం సార్.
వద్దనేసి అంటాడా మా పెద్ద కొడుక.
ఇప్పుడు కొత్తగా ఈ రోజు వచ్చి మిమ్మల్ని మీరు స్టార్ట్ చేస్తా ఉంటే మిమ్మల్ని చంపేస్తాము, నరికేస్తాము, మీరు ఇంట్లో ఇది మాది మేము కొనుక్కున్నాము అని మురుగేష్ దగ్గర నుంచి మేము కొన్నాము అని వాళ్ళు ఒక అతను వచ్చి బెదిరించాడండి.
నాయన అబ్బాయి మనీ అన్నాడు కదా, ప్లాట్ నెంబర్ బోండి అనేసి.
ఇల్లు స్టార్ట్ చేయము
ఎవరమ్మా ఆయన?
అతని పేరు ఏమన్నా ఐడియా ఉందా మీకు?
మురుగేష్ దగ్గర నుంచి కొనుక్కుందామని చెప్పిన
జడారెడ్డి అని చెప్పారండి. మాకు ఇక్కడ అందరూ కొత్త వాళ్ళండి. గవర్నమెంట్ మారిన తర్వాత అందరూ అధికారులు అందరూ మారారు. లోకల్ వాళ్ళు కూడా మాకు అంతగా పరిచయం కాదు. ఎవరెవరో వస్తున్నారు సార్. ఒకళ్ళంటే చెప్పొచ్చు, వాళ్ళు మా దగ్గర నుంచి ఇంకొకరు ఇంకొకరు అట్లా కొనుక్కున్నాం. ఇప్పుడు నేను ఫోర్త్ పార్టీ అని ఇంకొకరు వస్తున్నారు. మేము ఇట్లా కోర్టులో అతనే కోర్టులో వేశారు సార్, ఇలా దొంగ పన్ను పెట్టుకొని ఇవన్నీ క్యాన్సిల్ చేశారు. ఇవన్నీ ప్రూఫ్స్ కూడా మేము తీసుకొచ్చాము. ఆర్టీఐ యాక్ట్కి అప్లై చేసి వాళ్ళు తెచ్చిన బాండ్ పేపర్స్ అన్నీ తెస్తే అసలు ఆ బాండ్లో ఆ డేట్లో ఏ బాండ్స్ కొన్నట్టే నిర్ధారణ జరిగింది సార్. ఇంకా అధికారులకు అవి చూపిస్తే కోర్టులో జరుగుతుంది కాబట్టి మీరు కట్టుకొని ఇంటి పన్ను అవన్నీ తెచ్చుకొని కోర్టులో సబ్మిట్ చేసుకొని ఇది చేసుకోండి అనే, రచ్చలకైతే వెళ్ళొద్దు అనేసి మాకు మేము న్యాయం చేస్తాము, ఎటు పక్క న్యాయం ఉంటే అటే జరుగుతుంది అనేసి మాకు సపోర్ట్ చేశారు సార్ అందరూ ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు.
టుడే అందుకని నిన్ననే పూజ స్టార్ట్ చేసుకొని ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేసుకున్నాం సార్. నిన్నంతా ఇటు పక్క నుంచే తిరుగుతూ ఉన్నారు కానీ ఎవరు వచ్చి అబ్జెక్షన్ చెప్పలేదు సార్. ఇప్పుడు వచ్చి మాది అనేసి వచ్చారు. ఒకవేళ వాళ్ళు కొనుంటే సెకండ్ పార్టీ కింద వాళ్ళే కోర్టులో వేశారు కాబట్టి మేము ఇలా పలానా వాళ్ళకి అమ్మామని వాళ్ళు కోర్టులో యాడ్ చేయాలి సార్. అలా కోర్టులో కూడా యాడ్ చేయలేదు. మేము మా లాయర్ గారిని వివరాలు కనుక్కున్నాము, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్, ఎవరు కొనలేదు, ఎవరు అమ్మలేదు, ఇది వాళ్ళే వేసిండేది అనేసి. ఈ కరోనా టైం నుంచి ఇదంతా వివాదం జరుగుతూ వస్తుంది సార్. అప్పటి నుంచి మేము మా ఇంటి క్లీన్ చేసుకోవడము, మా అప్పట్లోనే మేము ఇద్దరం డాక్టర్స్ సార్, సర్వీస్ చేసుకుంటూ అట్లా ఉన్నప్పుడు కూడా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టున్నారు సార్. ఇదిగోండి సార్, నేను మా అత్తగారు ఇక్కడే ఉండి క్లీన్ చేయించుకుంటా ఉన్నాము. ప్రతిసారి వచ్చి 6 నెలలకు ఒకసారి వచ్చి శుభ్రం చేయించుకుంటా ఉన్నాం సార్. ఇంటి పైకప్పు పోయిందనేసి మా మామగారికి ఆరోగ్యం బాగలేదని మేము కరకంబాడిలో ప్రస్తుతం ఉంటున్నాం సార్ ఒక 5-6 ఏళ్ళుగా. ఈ మధ్య కాలంలో ఇలా చేసేసారు ఇట్లా.
ఓకే అమ్మా.
మురళి ఒకసారి.
ఒక్క నిమిషం రానా మురళినా.